అన్న ఇది వచ్చేసి మనము బయట కాస్ట్ వచ్చి 24,500 ఉందన్న. మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఇది ఏమంటే బయట కాస్ట్ వచ్చేసి 25,500 ఉందన్న.
ఇది
మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి మీరు ఇక్కడికి వచ్చి బార్గెనింగ్ చేయొచ్చు, లేదంటే ఫోన్ చేసి కూడా బార్గెనింగ్ చేయొచ్చు, బార్గెనింగ్ చేసి కూడా తీసుకోవచ్చు.
ఇష్యూ ఉందా?
క్వాలిటీ ఒక ఇష్యూ ఉండదు. మీరు మార్కెట్లో చెక్ చేయండి, ఎతకండి, ఇంకా చూడండి ఒకటికి 10 సార్లు. నేను ఏం చెప్తానంటే ఒకటికి ఇప్పుడు మనం చూసిందే కొనేయకూడదు ఎక్కడ కానీ. చూడండి, మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, మీరు రైతులే, మీకు తెలియదు ఏం లేదు. మీరు ఒకటికి 10 సార్లు చూడండి, ఏడాది ఏమేమి ప్రైస్ ఎట్లా ఉంది, ఇదేనా లేదంటే వేరా. కొన్ని మందులు అంటారు ఇది కలర్ చూసే రేట్ ఇదేనా ఇస్తారు. ఇప్పుడు ఏమంటే ఇది రెడ్ కలర్, మీకేం చెప్తారు, ఇది రెడ్ కలర్ కాదు yellow colour, yellow colour rate ఎక్కువనే ఉంటుంది, రెడ్ కలర్ రేట్ తక్కువ ఉంటుంది అని వేస్తారు.
జై శ్రీరామన్న. సో మనం ఈరోజు చిత్తూరులో శక్తి ఆగ్రో మిషనరీస్ దగ్గర ఉన్నాం. సో ఫస్ట్ అన్న ఇంట్రడక్షన్ ఇస్తున్నాం. వీళ్ళు గత 2 years నుంచి రన్ చేస్తారు. dairy farm సంబంధించిన అన్ని ఎక్విప్మెంట్స్ మన దగ్గర అన్న దగ్గర రెడీ ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి వీటి చాప్ కట్టర్స్ పైన అన్న కొంచెం ఆఫర్ పెట్టిండు. అట్లాగే అన్న వీటి గురించి కొంచెం డీప్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. అన్న ఫస్ట్ మీ ఇంట్రడక్షన్ ఇవ్వండి
అన్న నమస్తే అన్న, నా పేరు ఆర్ లోకేష్. నేను వచ్చేసి చిత్తూరులో ఒక 2 ఇయర్స్గా షాప్ పెట్టుకున్నాను. నేను ఒక 3 ఇయర్స్గా సర్వీస్ మ్యాన్గా వర్క్ చేస్తాను. milking machine గురించి 3 ఇయర్స్గా వర్క్ చేశాను నేను సర్వీస్ మ్యాన్గా. ఇప్పుడు నేను వచ్చి 2 ఇయర్స్గా ఇక్కడ చిత్తూరులో గత ఒక 2-2.5 ఇయర్స్గా ఇక్కడ షాప్ పెట్టుకుని రన్ చేసుకుంటాను. ఇంకా
అన్న. ఇప్పుడు మామూలుగా బయట వీటి కాస్ట్ ఎంత ఉంది, మీరు ఎంత సేల్ చేస్తారు?
అన్న ఇది వచ్చేసి మనము బయట కాస్ట్ వచ్చి 24,500 ఉందన్న. మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 19,500, 19,500.
ఇది
ఇది ఏమంటే బయట కాస్ట్ వచ్చేసి 25,500 ఉందన్న. మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 23,500. ఈ రెండింటికి బార్గెనింగ్ కూడా ఉంది. మీరు ఇక్కడికి వచ్చి బార్గెనింగ్ చేయొచ్చు, లేదంటే ఫోన్ చేసి కూడా బార్గెనింగ్ చేయొచ్చు, బార్గెనింగ్ చేసి కూడా తీసుకోవచ్చు. No objection.
Delivery ఉందా?
Free delivery, free delivery.
free delivery. ఇంకా అది మనకు రిపేర్ ఉంటే కూడా అది కూడా
1 year warranty అన్న. దీనికి 1 year warranty, దానికి కూడా 1 year warranty ఉంటుంది. మోటార్ వారంటీ ఉంటుంది. 100% ప్యూర్ కాపర్ వైర్. మీకు మోటార్స్ ఏదైనా రిపేర్ అయితే కానీ, ఏదైనా షార్ట్ సర్క్యూట్ కానీ ఏదైనా అయితే కూడా మీరు మా దగ్గరికి పంపించవచ్చు. మేము విత్ ఇన్ 24 అవర్స్లో మీకు కొత్త మోటార్ పంపిస్తాం. రిపేర్ చేసి కొత్త మోటార్ ఇస్తాం, కొత్తదే 1 year వరకు డైరెక్ట్.
డైరెక్ట్ కొత్త. ఇప్పుడు మార్కెట్లో మీరే అన్నారు దీని ప్రైస్ ఇంత, మీ ప్రైస్ తక్కువ అన్నారు కదా, అంటే మన క్వాలిటీలో ఏమైనా ఇష్యూ ఉందా?
అవును, క్వాలిటీ ఒక ఇష్యూ ఉండదు. మీరు మార్కెట్లో చెక్ చేయండి, ఎతకండి, ఇంకా చూడండి ఒకటికి 10 సార్లు. నేను ఏం చెప్తానంటే ఒకటికి ఇప్పుడు మనం చూసిందే కొనేయకూడదు ఎక్కడ కానీ. చూడండి, మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, మీరు రైతులే, మీకు తెలియదు ఏం లేదు. మీరు ఒకటికి 10 సార్లు చూడండి, ఏడాది ఏమేమి ప్రైస్ ఎట్లా ఉంది, ఇదేనా లేదంటే వేరా. కొన్ని మందులు అంటారు ఇది కలర్ చూసే రేట్ ఇదేనా ఇస్తారు. ఇప్పుడు ఏమంటే ఇది రెడ్ కలర్, మీకేం చెప్తారు, ఇది రెడ్ కలర్ కాదు yellow colour, yellow colour rate ఎక్కువనే ఉంటుంది, రెడ్ కలర్ రేట్ తక్కువ ఉంటుంది అని వేస్తారు.
కలర్ పైన కూడా రేట్
అట్లే ఇప్పుడు మార్కెట్ స్ట్రాటజీ అదే కదా, కలర్స్ రేంజెస్ ఇదంతా. ఇప్పుడు ఇదేమంటే బ్లూ కలరు, బ్లూ కలర్లో రేట్ ఒకటి ఉంటుంది, రెడ్ కలర్లో ఒక ప్రైస్ ఉంటుంది. అట్లని చెప్పి ఏమార్చి అమ్ముతారు. అదంతా ఏం లేదు. గజ చాప్ కట్టర్ అంటేనే ఏ కలర్ ఉన్నా ఏ ఇది ఉన్నా కూడా మన దగ్గర రేట్ తక్కువనే ఉంటుంది.
డిఫరెన్స్ ఏముంటుంది దానికి దీనికి?
అన్న ఇది 5 బ్లేడ్స్ అన్న, ఇది 4 బ్లేడ్స్.
ఇది 5 బ్లేడ్. అవును డిఫరెన్స్ ఇప్పుడు ఇది దీనికి ఇప్పుడు 5 బ్లేడ్స్ దానికి ఇప్పుడు ఎవరైనా కస్టమర్ అన్నప్పుడు మనకి దీనికి దీని డిఫరెన్స్ ఏముంటుంది? మళ్ళీ మోటార్లు ఏమన్నా
అన్న దీనికి ఏమంటే ఏం మోటార్ అంతా ఒకటేనా, ఏం లేదు. దీనికి ఏమంటే 4 బ్లేడ్స్ వస్తుంది, ప్లస్ గ్యాప్స్ ఎక్కువ ఉంటుంది. 4 బ్లేడ్స్ అనేది గ్యాప్స్ అనేది ఇంత వస్తుంది మనకి. అదేమంటే గ్యాప్స్ ఏం రావు. ఇప్పుడు మనం ఏదేమంటే గడ్డి వేస్తే కూడా హైబ్రిడ్ ఇట్లా ఏం గడ్డి వేసినాక ఎండి కసువు కానీ ఏది వేసినా కూడా మనకి ఇత్తి హాఫ్ ఇంచే కట్ చేస్తుంది. అదైతే ఇదేమంటే అప్పుడప్పుడు 1 ఇంచు కూడా పడుతుంది దీంతో. అదైతే హాఫ్ ఇంచే, అది విత్ ఇన్ సెకండ్స్లో పడుతుంది, ఇది 1 మినిట్లో పడుతుంది అంతే. దీనికి దాని డిఫరెన్స్.
ఇప్పుడు మనకు ఇది అంటే ఇప్పుడు మనం క్వాలిటీలో చూసుకుంటే ఇప్పుడు మామూలుగా వీటికి రిపేర్లు ఏమొస్తాయి, ఎక్కువ మందికి అదే ఉంటుంది. ఇప్పుడు వీటి ఈ చిన్నవి
దీంతో ఏమంటే అన్న ఇంకోటి చెప్తాను, రిపేర్స్ ఇప్పుడు మీకే కాదు అందరికీ అదే డౌట్ ఉంటుంది.
అవును,
దీంతో రిపేర్స్ అనేవి ఏమే ఉండవు. మీరు గ్రీస్ మంట మెయింటైన్ చేసుకుంటా బాగా ఇది చేసుకుంటా అంటే 100 to 200% ఉండిపోతుంది, లైఫ్ లాంగ్ ఉంటుంది.
ఇది మనం ఎన్ని యానిమల్స్ వరకు సెట్ చేసుకోవచ్చు అన్న, అది కానీ ఇది కానీ
ఇది వచ్చి 25 కౌట్స్కు, ఇది వచ్చి 20 ఆవులకి, ఇది 25 ఆవుల వరకు యూజ్ చేస్తాం.
20 ఆవుల వరకు సెట్ అవుతుంది.
యూజ్ చేస్తాం చెప్తారేమో నాకు తెలియదు, కానీ మేమైతే 100% ఉంటామన్నా. నేను చెప్పిన మాట ఇది. మీరు ఒకవేళ నేను చెప్పిన మాట ఏదైనా వేరియేషన్ ఏదైనా ఉంటే మీరు వీడియోలో నాకు చూపించండి. మీరు ఈ మాట దీంతో చెప్పినారే, ఇట్లా మీరు మాట అన్నారు కదా అని చెప్పి చూపించండి, నో అబ్జెక్షన్. నేనైతే ఒకటే చెప్తానన్నా, శక్తి అగ్రో మిషనరీస్ అనేది నమ్మకమే, ఓపెన్గా చెప్తాను. మేము 2 yearsగా రన్ చేస్తానన్నా అంటే మీరు అప్పుడు అర్థం చేసుకోండి. మేము ఎన్నో డెలివరీ ఇచ్చి ఉంటాం, ఎన్నో మందికి చేస్తుంటాం. దానికని నిన్న కదా మొన్న కూడా ఒక 10 మిషన్ విజయవాడకి ఇచ్చాం, చాఫ్ కట్టర్ 5 బ్లేడ్స్. అట్లంటే అంత క్రేజ్ అంత ఇది ఉండే వల్లనే మా మూవ్ అవుతుంది ఇంతవరకు కూడా.
మీరు ఇంతవరకు ఎన్ని సేల్ చేసి ఉంటారు అన్న?
ఇంతవరకు ఒక 80 పీసులు సేల్ చేస్తుంటాం మనం, 80 పీసులు వరకు ఒక 6 months okay అన్న.
80 పీస్ ఎన్ని గ్యాప్లా, ఎన్ని మంత్స్ గ్యాప్లా? 6 మంత్స్ గ్యాప్లోనే మీ ఎంత సరౌండింగ్ వరకు మీరు సేల్ చేసి ఉంటారు?
6 మంత్స్లో 80 పీసులు అయ్యా అన్న. మనం ఇప్పుడు విజయవాడ, హైదరాబాదు, తిరుపతి సైడ్ అంతా మనకు బాగా మూవ్ అవుతుంది అన్న. చిత్తూరులో మోస్ట్ ఆఫ్ ఇది మనకి సగం సగం చిత్తూరులోనే పోతుంది.
సగం సగం.
సగం ఈ చిన్న బండపల్లి ఇటు సైడ్ పుంగనూరు
మీరు ఆఫర్ ప్రైస్ అని చెప్పారు కదా అన్న, ఇప్పుడు మొత్తం ఆల్ ఓవర్ ఇండియా తెలంగాణ ఎక్కడున్నా అదే సేమ్ ప్రైస్కి ఫ్రీ డెలివరీ ఉంటుందా?
అన్న సేమ్ ప్రైజు సేమ్ ఇది. వాళ్ళకి ట్రాన్స్పోర్ట్తో పాటు ఫ్రీ, వాళ్ళకి ఇంటికి చేరేంత వరకు నేను బాధ్యులు ఉంటాను.
ఇప్పుడు
ఏదైనా డ్యామేజ్ వచ్చినా కూడా ఏదైనా అయితే కూడా వాళ్ళకి మనం కాల్ చేసి మళ్ళీ ఏదైనా డ్యామేజెస్ ఉన్నట్టు మనం ఏదైనా చేసి ఇవ్వచ్చు తప్పకుండా.
అది మెయిన్. ఇప్పుడు వన్ మంత్ 1 ఇయర్లో ఏదైనా రిపేర్ వచ్చిందన్న, మీరు అన్నారు రిపేర్ వస్తే 24 అవర్స్లో మనకు ఉంటుందన్న. ఇప్పుడు దూరం సేమ్ ఇదే క్వశ్చన్ లాగా దూరం ఉన్న వాళ్ళకు మీరు ఎట్లా రిపేర్ అంటే 24 అవర్స్ ఎట్లా చేస్తారు?
అన్నది ఇంత రిపేర్ వచ్చేది మాకు ఏంది ఎట్లా అని చెప్పి మనకు బాగా తెలుసు. వాళ్ళకి ఇట్లా కసువు పోలేదు, కసువు గజ్జలేదు, ఒకవేళ మోటార్ ఇష్యూగా ఉంది, ఇట్లాంటి రిపేర్సే కొంచెము మేజర్ రిపేర్స్ దీంతో ఉంటాయి. ఈ పైన కసువు అంతగా కట్ చేయలేదు, మనకు 1 ఇంచు హాఫ్ ఇంచ్లో పెడితే కూడా 1 ఇంచు కట్ అవుతుందంటే మనం దానికి ఏమి ఎట్లా అని చెప్పి వీడియో కాల్తోనే చూపించేస్తాం. వీడియో కాల్తోనే చెప్పించి అది ఏమేమి ఎట్లా ఎట్లా అని చెప్పి మనం రన్ చేసి చూపించేస్తాం. ఒక మోటార్ అంటారా, మీరు మోటార్ మనం ట్రాన్స్పోర్ట్ చేయండి, మా దగ్గర చేరినాక 24 అవర్స్లో, మా దగ్గర నుంచి 24 అవర్స్లో మీకు కొత్త మోటార్ వచ్చి చేరుతుంది 1 year లోపల.
ఇప్పుడు ఇది మనకు సైజుకి సంబంధించిందా?
అవునన్న.
ఎంత మనకు సైజు ఎంత వేరియేషన్స్ ఉంటాయి?
అన్న మనకు వచ్చేసి లార్జ్, స్మాల్, న్యూట్రల్. న్యూట్రల్లో ఉండేప్పుడు గడ్డి ఏమైనా వేస్తే కూడా పోవు, అట్లా స్టెక్ అయిపోతుంది.
అవును
మనకంటే అంటే రోల్ కాదు, బ్లేడ్స్ రోల్ అవుతుంది న్యూట్రల్లో ఉన్నప్పుడు.
అవును.
అదే కానీ మనం దాంట్లో స్మాల్ పెడితే ఈ హైబ్రిడ్ గడ్డి, ఎండు కసులు అది ఇది కూడా వేసుకోవచ్చు నార్మల్ ఆవులకి. స్మాల్ అంటే. లార్జ్ అంటే మనకి మేకలు గేదెలు ఇది ఉంటాయి కదా, కొన్ని మేకలు అంతా కొన్ని ఇదే తింటారు, దానికైతే ఈ ఎండుగడ్డలు అది ఇది.
కరెంట్ సప్లై అయితే ఎంత, ఎన్ని ఫేజ్ కావాలి దీనికి?
సింగిల్ ఫేస్ ఉంటే చాలన్న, రెండింటికి సింగిల్ ఫేస్.
సింగిల్ ఫేజ్ రెండింటికి సరిపోతుందా? ఇంకా ఇప్పుడు ఫార్మర్స్ ఇప్పుడు ఇంటి కరెంట్ ఉంటే చాలు.
ఇంటి కరెంట్ ఉంటే చాలు.
అది
అది కూడా 40 amps main, 40 to 60 amps ఉంటే.
ఇళ్ళనే ఇప్పుడు హై లెవెల్లో ఉంటాయి కదా, దానికి దీనికి డిఫరెన్స్ అంటే
దానికి దీనికి డిఫరెన్స్ ఏమంటే, అది ఏమంటే మీకు గంటకి 400 నుంచి 600 కిలోలు కొడుతుంది కిలోలు. ఇది వచ్చేసి గంటకి 2000 కిలోలు కొడుతుంది, 2000 కిలోలు.
2000 కిలో.
ప్లస్ ఏమంటే అది ఆక్యుపేషన్ ఎక్కువ చేసుకుంటుంది ఒక ప్లేస్ మీద. ఇది అట్లా కాదు, మనకు మూవబుల్ టైపు, ఎక్కడైనా మూవ్ చేసుకోవచ్చు, ఎక్కడైనా కూడా ఇది చేసుకోవచ్చు. మనకి వీల్స్ టైప్, మూవబుల్ టైప్, ఎక్కడైనా మూవ్ చేసుకోవచ్చు.
మూవబుల్ wheels ఉంటే మనం ఎక్కడన్నా సెట్ చేస్తాం.
పెద్దోళ్ళు అవసరపడే అది ఇదంతా కూడా ఏముండదు. చిన్న పిల్లలు మా దగ్గర ఏమంటే ఒక 9 years పిల్లడు తెలుసుకొని పోయేసి వాడే గడ్డి కొట్టుకునేసి వాళ్ళే ఇది చేసుకోవచ్చు.
పూర్తి వివరాలు ఒకసారి రైతు దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాం. ఒకవేళ రైతు రివ్యూ ఎట్లుంది దీనిపైన అనేది పూర్తి వివరాలు రైతు దగ్గరికి వెళ్ళి వెళ్దాం రైతు దగ్గర. హాయ్ అన్న, ఈ అన్న వచ్చేసి శక్తి ఆగ్రో మిషనరీస్ నుంచి ఇది చాప్ కటర్ కొత్తగా పర్చేస్ చేయడం జరిగింది. అన్న, మీరు మా మార్కెట్లో చాలా మంది ఉన్నారు కదా, పర్టికులర్గా ఈ శక్తి దగ్గరికి వచ్చి ఇది తీసుకోవడానికి కారణం?
కారణం అంటే ఇది మనకి సైజు తగినట్టు ఉంది, హైట్ తగినట్టు ఉంది. 4 బెడ్స్ అంటే సింగిల్ పీస్లో నడుస్తుంది. చూసేదానికి ఎవరైనా పిల్లోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా వాడుకోవచ్చు. కాకపోతే ఒక 2 డిఫెక్ట్లు ఉన్నాయి. ఒకటి వచ్చి లాంగ్ గడ్డి ఉండేది లాంగ్గా పడిపోతుంది, అంటే దానికి మనం ఏదైనా అరేంజ్ చేసుకోవాలి. తర్వాత మామూలుగా అది గేర్ సిస్టమ్ అనేది చాలా బాగుంది. గేర్ సిస్టమ్ వచ్చి షార్ట్ ఉంది, లార్జ్ ఉంది. అంటే వేరే మిషన్లంతా అలా షార్ట్ లార్జ్ అలా ఆప్షన్స్ లేవు మాకు.
ఇంతకు ముందుకు మీరు ఏమైనా మిషన్ ఇట్లా చాప్ కట్టర్లు ఏమన్నా వాడారు
లేదు, వేరే వేరే మిషన్ ఏం తీసుకోలేదు, లేటెస్ట్గా ఇప్పుడే తీసుకున్నాము.
అంటే అప్పటికి ఇప్పటికి మీకు అంటే మిల్కింగ్లో కానీ కౌస్లో కానీ ఏమైనా చేంజెస్ దొరుకుతాయి?
అప్పటికి ఇప్పటికి చేంజెస్ అంటే వేస్ట్ అవ్వదు, గ్రాస్ గడ్డి అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది, వాతావరణం కూడా క్లీన్గా ఉంటుంది.
అవును.
అది అలా కాదు కదా, పేడ పడిపోతుంది వాడుకునేదానికి. ఆవులు మళ్ళీ తీసి తని కట్టి అలా ఆ పేడ ఎత్తాలంటే కష్టం అనిపిస్తూ ఉండింది. ఇప్పుడు ఈ మిషన్ తీసుకున్నాక ప్రాబ్లం ఏం లేదు, గడ్డి అనేది డ్రమ్ములో పోసి పెట్టేస్తాము, క్లియర్గా తినేస్తున్నాయి, చాలా బాగుంది మిషన్.
అంటే మీకెందుకు అనిపించింది అన్న పర్టికులర్ ఇన్ని రోజులు ఎట్లా వాళ్ళే కదా ఇప్పుడు తీసుకోవాలన్నట్టు?
ఇన్ని రోజులు వాడలేదంటే అప్పుడంటే మనకు అంత ఫీచర్స్ లేవు, కరెంట్ లేకుండా ఉండింది. ఇప్పుడు కరెంట్ ఉంది కాబట్టి మనం దీన్ని చూసాము, 2-3 మిషన్లు చూసాము, నాకు ఇది లైక్ అనిపించింది, బాగా అనిపించింది కాబట్టి దీన్ని తీసుకున్నాం. శక్తి
మామూలుగా దీని అంటే దీనికి యూనిక్నెస్, దీని ప్రత్యేకాలు మీరు చూసింది ఏమన్నా చెప్పగలరు?
యూనిక్ అంటే వేరే మిషన్లతో కంపేర్ చేస్తే ఈ మిషన్ అనేది మనకు సైజు తగ్గినట్టుంది. అది స్లో మిషన్, అది కాకుండా అది బ్లేడ్ కట్ చేసి స్లోగా ఇది ఆప్షన్స్ లేవు దాంట్లో. దీంట్లో అనేది ఆప్షన్స్ అంతా ఉన్నాయి. ఒకవేళ గడ్డి ఒక కొంచెం హై స్పీడ్ ఉంది, పర్లేదు. మిషన్ అయితే మాకు చాలా బాగా నచ్చింది.
మామూలుగా గ్రాసు మనకు సైజు మీకు అనుకున్నంత సైజులో ఉందా?
అనుకున్న సైజు వస్తుంది. షార్ట్ కావాలంటే షార్ట్ పెట్టుకోవచ్చు, లార్జ్ కావాలంటే లార్జ్ గేర్ మార్చుకొని లార్జ్ కావాలంటే లార్జ్, షార్ట్ కావాలంటే షార్ట్.
ఇప్పుడు కౌస్ కానీ మీరు అప్పుడు మీరు వేసిర్రు కదా ఫీడ్, అప్పటితో ఇప్పటితో అంటే అవి తినడం ఏమన్నా చేంజెస్ చూసిరా?
బాగున్నది. వాటికి యూస్ఫుల్లే, మనకి యూస్ఫుల్లే.
అదే అందుకని
ఎందుకంటే అప్పుడు ఆ ఆవులు అనేది జీర్ణించుకోకుండా ఉంటాయి. కొన్ని ఆవులు అనేవి తినేస్తాయి, మళ్ళీ నేమరేసేది కొంచెం కష్టం. దీంట్లో అంతా ఇది లేదు, షార్ట్ కట్ చేస్తాం కాబట్టి ఆవులకు వచ్చి ఏమి జబ్బులు పాడు అలాంటివి కూడా రాకుండా ఉంటాయి. ఎందుకంటే కట్ చేసి మనం మిషన్లో వేసేస్తున్నాం కాబట్టి ప్రాబ్లం అయితే లేదు.
అవును. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఏ షాప్కి పోయినా పాజిటివ్ గురించే చెప్తారు, నెగిటివ్ చెప్పరు.
చెప్తారు.
ఇప్పుడు మనం వాడితేనే దీని నెగిటివ్స్ అనేది మనకు తెలుసు.
అవునవును,
ఏదో ఒకటి ఉంటుంది. మీకు ఏమన్నా అట్లా నెగిటివ్ లాగా ఏమన్నా అనిపించిందా పర్టికులర్?
నెగిటివ్ అనేది అదే చెప్తున్నా కదా, నెగిటివ్ అనేది కొంచెం దూరంగా పడిపోతుంది గడ్డి అనేది.
మీరు అప్పుడు ఏం చేసారు మరి? అట్లా
అప్పుడు అనేది అదే ఆ డోర్ అనేది కొంచెం లాక్ చేసి కొంచెం డౌన్ చేసి పెట్టుకుంటే సెట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
మనం సెట్ చేసుకోవచ్చు.
మళ్ళీ పిల్లల దగ్గర కొంచెం వార్నింగ్ అంటే కొంచెం దూరంగా పిల్లల్ని దీన్ని మిషన్ నుంచి కొంచెం దూరంగా పెట్టాలి. ఏదైనా చేయి పడిపోయిందంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది.
మీకు ప్రైజ్ అంటే రీజనబుల్గా అనిపించింది అన్న?
పిల్లలు ప్రైస్ ఓకే, రీజనబుల్గానే ఉంది.
రీజన్
బయట కంపేర్ చేస్తే శక్తిలో బాగానే ఉన్నాయి.
అంటే మీరు ఫస్ట్ ఇప్పుడు శక్తి ఆగ్రో మిషనరీస్కి రాకముందుకు ఇంకా ఎక్కడన్నా మామూలుగా కనుక్కుర్రా?
చూసాము, ఇది కనుక్కున్నాము. అక్కడ 45,000 46,000 చెప్పారు. మా అంత మనం బడ్జెట్ అంత పెట్టుకోలేము కాబట్టి దీన్ని కంపేర్ చేస్తే మనకు అంత లెవెల్లో లేకపోయినా కూడా మన బడ్జెట్కి సరిపోతుంది. గడ్డి అనేది ఎంత త్వరగా అయితే అంత త్వరగా కట్ చేస్తుంది. ఆ మిషన్లో లాగా ఇది ఏమి ప్రాబ్లం లేదు.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రైతులు చాలా మంది ఎక్కువ క్వశ్చన్ ఏం అడుగుతారు అంటే లేత గడ్డి ఏదైనా కట్ చేస్తుంది, ముదిరిపోయినది కట్ చేయదు అన్నట్టు ఉంటారు. మీ దగ్గర అట్లా
అలా ఏం లేదు, అలా ఏం లేదు. అంత ఏ గడ్డ వేసినా కట్ అయిపోతుంది.
ఏ గడ్డి వేసినా కట్ అయిపోతుంది. మామూలుగా సౌండ్ కూడా ఎక్కువ వస్తుంది అన్న దాని గురించి.
సౌండ్ అనేది కొంచెం కొంచెం మిషన్ అంటే ఆ స్పీడ్లో ఆ మిషన్ ఆ సౌండ్ వస్తుంది. ఏ మిషన్ అయినా సౌండ్ వస్తుంది.
ఇంకా మీకు ఇక్కడ షార్ప్ చేసుకోవడానికి
ఇంకా షాప్ తీసుకున్న దానికి సైడ్లో ఇది కూడా ఇచ్చారు, అది బాగుంది, అది యూస్ అవుతుంది.
అది యూజ్ అవుతుందా? చాలా యూజ్.
కత్తులు పడ కూడా షార్ప్ చేసుకోవచ్చు, అట్లాగా మన బ్లేడ్లు షార్ప్ చేసుకోవచ్చు. 2 in 1 వల్ల మాకు చెప్పాలనిపించింది కాబట్టి చెప్తున్నాం. మిషన్ బాగుంది, మన వల్ల ఒకళ్ళు నలుగురు హెల్ప్ అవుతుంది కాబట్టి చెప్తాము. బయట ఒక అంత ఎవరైనా కస్టమర్ వెళ్తే వాళ్ళతో మాట్లాడే పద్ధతి అన్న తీరు బాగుండాలి. అక్కడ పోతే శక్తిలో అలాంటి ఏం ప్రాబ్లం లేదు. మమ్మల్ని చూపించారు A to Z ఎలా ప్రోడక్ట్ ఉంది, ఎంత మమ్మల్ని రిసీవ్ చేసుకొని ఎలా మిషన్ ఉందో అలా.
మీ పేరు అడ్రస్ చెప్పండి అన్న, ఎవరికైనా డౌట్ ఉంటే అట్లే.
నా పేరు వచ్చి గోపాలకృష్ణ, మాది వచ్చి chittoor డిస్టిక్, పూతలపట్టు మండల్, కండెగ విలేజ్. బాగానే వస్తుందమ్మా.
మీరు వాడే గడ్డి ఏంటిది అన్న? గ్రాస్ అమరావతి.
అమరావతి గ్రాస్.
ఇంకా డిఫరెన్స్ ఏం వేరే ఏమైనా వాడుతురా?
వేరే ఏం లేదు, వరిగడ్డి వాడతాము.
వేరే వరిగడ్డి ఎప్పుడన్నా పట్టి చూసిరా?
వరిగడ్డి పెడితే కూడా పర్లే, బాగానే వస్తుంది. సేమ్ రెండు ఒకటే, బాగానే ఉంది.
వరిగడ్డి కూడా అదే స్పీడ్లో ఉంటుంది.
అదే స్పీడ్లో ఉంది.
సో ఇది అన్న ఈరోజు వీడియో. మీకు ఎవరికన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కింద నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ చేయండి. ఒకవేళ లేదు మేము షాప్ దగ్గరికి వస్తాం అనుకుంటే మీరు షాప్ దగ్గర కూడా రావచ్చు, చిత్తూరులో ఉంటుంది. కింద నెంబర్ ఇస్తా, వాళ్ళకి కాల్ చేస్తే 24/7 కస్టమర్ కేర్ సర్వీస్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే కింద నెంబర్ కనిపిస్తాను, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలి. Thanks for watching our video.